Welcome to D six. ఎట్టకేలకు GHMC విలీన ప్రక్రియ ఇవాళ పదకొండో తారీఖు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో దాంతో ఇవాళ GHMC ఎన్నికలకు ప్రభుత్వం వెళ్ళే అవకాశం ఉంది. GHMC ఎన్నికల ప్రక్రియ మొత్తం ఆగస్టు లోపు పూర్తి అయ్యే ఆరు నెలల లోపు పూర్తి కావాలి. ఎందుకంటే పదో తారీఖుతో GHMC పూర్తి కా దాని కాల పరిమితి అయిపోతుంది. ప్రత్యేక పాలన ఈ నెల పదకొండు నుండి రాబోతున్నది. సో ఆరు నెలల లోపు ఎన్నికలు నిర్వహించాలి. సో ఆరు నెలల లోపు ఎన్నికలు నిర్వహించాలంటే ఈ ప్రక్రియలన్నీ పూర్తి కావాలి. ప్రధానంగా ఏంటంటే సూత్రప్రాయంగా GHMC ఒకటి ఆరు జోన్లు, ఒకటి ఖైరతాబాద్, సికింద్రాబాద్, చార్మినార్, గోల్కొండ, శంషాబాద్, రాజేంద్ర నగర్. ఇది నూట యాభై వార్డులుగా ఇవాళ దీన్ని హైదరాబాద్ జోను ఏదైతే హైదరాబాద్ GHMC హైదరాబాద్ కార్పొరేషన్ ఏదైతే అనుకుంటున్నారో దాంట్లో ఆరు జోన్లు ఉంటాయి ఈ హైదరాబాద్ కార్పొరేషన్లో. ఈ ఆరు జోన్లు నూట యాభై వార్డులు. ఈ ఆరు జోన్లు నూట యాభై ఏడు వార్డుల ప్రక్రియ పూర్తి స్థాయిలో పాత పాతదే కాబట్టి మ్యాక్సిమం ఇది అయిపోతుంది. దీంట్లో ఏవైనా అడిషన్స్ డిడిషన్స్ ఉంటే ఉండొచ్చు కాక, బట్ ప్రధానంగా ఈ రెండు కొత్త ఏర్పడ్డాయి కాబట్టి దాంట్లో సైబరాబాద్ కార్పొరేషన్ ఒకటి, మల్కాజ్గిరి కార్పొరేషన్ ఒకటి. దీంట్లో మూడు జోన్లు, దీంట్లో మూడు జోన్లు. దీంట్లో శేర్లింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్. ఇది డెబ్బై ఆరు, ఇది డెబ్బై నాలుగు. సో ఇది మళ్ళీ ఇవి రెండు కలిపితే నూట యాభై. సో ఈ నూట యాభై ఈ నూట యాభై కలిపితే మొత్తం మూడు వందలు. అంటే ఇక్కడ మూడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, ఇక్కడ మూడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, ఇక్కడ ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు. అంటే అతి పెద్దగా పెద్దదిగా ఇవాళ హైదరాబాద్ కార్పొరేషన్ ఉండబోతుంది. దాంట్లో ప్రధానంగా ఇవాళ ముస్లిమ్స్కి దాన్ని అప్పచెప్పే ప్రయత్నం Congress చేస్తున్నది అన్నట్టుగా BJP ఆరోపిస్తుంది. సో అందుకే దాన్ని నూట యాభై డివిజన్లుగా చేసి ముస్లిమ్స్ ఎక్కువ మెజారిటీ ఉన్న ప్రాంతాల్లో మనకు కనబడేది చార్మినారు, అలాగే గోల్కొండ, రాజేంద్ర నగర్ కూడా కొంత ఉంది, కొంత శంషాబాద్ కూడా ఉంది. సో కాబట్టి ఈ మూడు ఈ మూడు నాలుగు అసెంబ్లీలో కీలకంగా ముస్లిం ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఆ ముస్లిం ఓట్ బ్యాంకు బాగా మెజార్టీగా ఉన్న కారణంగా, లేదంటే అక్కడ హైదరాబాద్ని ముస్లింలకు వదిలేసి మిగతా మల్కాజ్గిరి మరియు సైబరాబాద్ ఈ రెండింటిలో Congress రావాలి అని ఒక ఆలోచన చేస్తున్నట్టుగా వాళ్ళ మధ్యలో అండర్స్టాండింగ్ ఉన్నట్టుగా BJP ఆరోపిస్తుంది. బట్ BJP కి ఎంఐఎం బి టీమ్ అనే ఆరోపణ కూడా ఉంది. సో ఎంఐఎం బి టీమ్గా ఉండి అక్కడ BJP కి అనుకూలంగా వ్యవహరిస్తుంది. అట్లాగే BRS కూడా బి టీమ్గా BJP కి ఉందనేది. సో అటు BRS కానీ ఇటు ఎంఐఎం కానీ BJP కే బి టీమ్గా ఉందనేది Congress చేస్తున్న ఆరోపణ. సో కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఎవరు ఏది BJP కి బి టీమ్గా ఉన్నప్పటికీ అటు BJP హైదరాబాద్లో ప్రాంతంలో, ముఖ్యంగా ఓల్డ్ సిటీ ప్రాంతంలో గెలవడానికి స్కోప్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. కానీ మిగతా ప్రాంతాలలో అది గెలుస్తుందనే నమ్మకం అయితే లేదు. ఎందుకంటే ఇవాళ ముస్లిం వర్సెస్ హిందూ అనే దాన్ని ఒకవేళ బాగా క్రియేట్ చేయగలిగితే అది హైదరాబాదు కార్పొరేషన్లో చేయగలుగుతుంది. అంతేగాని సైబరాబాద్ కార్పొరేషన్లో కానీ మల్కాజ్గిరి కార్పొరేషన్లో కానీ ఈ ముస్లిం హిందూ గొడవ అనేది అంత పెద్దగా ఉంటుంది అని అనుకోవడానికి లేదు. సో అందుకే అక్కడ BRS కానీ Congress కానీ అక్కడ బలంగా వచ్చే అవకాశం ఉంది. వాటి మధ్యలో కీలకమైన పోటీ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ B J P versus and M I M, M I M versus B J P ఇక్కడ ఉండే అవకాశం ఉంది. సో కాబట్టి ఎంఐఎం BJP అక్కడ, ఇక్కడ BRS Congress వర్సెస్ ఇక్కడ BRS వర్సెస్ Congress. సో ఈ రెండు కార్పొరేషన్లలో BRS వర్సెస్ Congress బలంగా ఉండే అవకాశం ఉంది. అక్కడే ఎంఐఎం వర్సెస్ BJP, సరే అవి కూడా అక్కడ లేవని కాదు, కానీ అక్కడ కూడా హిందూ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఈ పార్టీలు కూడా అక్కడ బలంగానే కొంత పుంజుకునే అవకాశం ఉంటుంది. అంటే ఏది ఏమైనప్పటికీ బహుజనుల ఓట్లే కాబట్టి మాలాంటి పార్టీలు ప్రధానంగా తెలంగాణ రాజకీయ కూటమికి కూడా నాలుగవ ప్రత్యామ్నాయ శక్తిగా జిహెచ్ఎంసీలో అవతరించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. కాబట్టి జిహెచ్ఎంసీలో అడుగుపెట్టడం, జిహెచ్ఎస్ జిహెచ్ఎంసీ మే మేయర్ను డిసైడ్ చేయడం అంటే అది అది ఎక్కడగా ఎక్కడైనా కావచ్చు, అది సైబరాబాద్ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, లేదంటే హైదరాబాద్ కావచ్చు. సో ఆ ఈ మూడు కార్పొరేషన్లో కూడా మేము బలంగానే వెళ్ళడానికి ఇలా ఎంఐఎంకు ప్రత్యామ్నాయంగా I U M L party, secular party Kerala and అది తమిళనాడులో బలంగా ఉన్న పార్టీ. సో ఆ పార్టీని తెలంగాణలో తేవడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. తెలంగాణలో సెక్యులర్ శక్తులతో కలవాలనే ప్రయత్నంలో ఉన్నది. సో మా కూటమి ఒకవేళ సెక్యులర్ శక్తులు కలిసి వస్తే వాళ్ళతో కలిసి పోటీ చేయాలనే ఆలోచన మాకుంది. సో ఆ అట్లాంటి పార్టీలు ఏమన్నా ఉంటే కూడా మేము ఇంకా మా కూటమిలో చేర్చుకుంటాం. లేదంటే ఏదైనా సెక్యులర్ పార్టీ బలమైన పార్టీగా చెప్పుకునే Congress కానీ బీ BRS కానీ వారితో కూడా పొత్తు ఉండే అవకాశం ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఉంటే కనుక వస్తే గిస్తే కనుక వారితో పొత్తు ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడా ఇవాళ ఇప్పుడు రేవంత్ రెడ్డి తన యొక్క మొత్తం ఆర్థికంగా రేపు రాజకీయంగా ఈ ఆయన జీవితం అంతా వీటి మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే ఇక్కడే త్రిబుల్ ఆర్ వస్తుంది, త్రిబుల్ ఆర్ ఇక్కడే వస్తుంది, దీని చుట్టే మూసీ ప్రక్షాళన, మూసీ నది వస్తుంది, మూసీ రివర్ ప్రక్షాళన. సో ఈ రెండింటి మీదనే ఆయన ఇవాళ మొత్తం డబ్బులంతా సంపాదించి ఆ డబ్బులతోనే రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారాన్ని రెండోసారి సాధించాలి, దానికి తానే ముఖ్యమంత్రి కావాలి అనే ఒక ఎత్తుగడ వ్యూహం పన్నాడు. ఆ వ్యూహంలో భాగంగానే ఇవాళ నూట యాభైని కాస్త మూడు వందల వార్డులు చేశాడు. ఇక్కడే మొత్తం హిల్ట్ పేరు మీద హైదరాబాదు రియల్ ఎస్టేట్లు దందా చేయడానికి ఈ ప్రాంతం చుట్టూ అంతా కూడా అటు ఒకవైపు ఫోర్త్ సిటీ, మరొక వైపు ఇవాళ మొత్తం భూములు ఏవైతే ఉన్నాయో పెరి అర్బన్ కానీ, అర్బన్ కానీ, కోర్ అర్బన్ కానీ ఏ ప్రాంతాలు అయితే ఉన్నాయో rural rural peri urban, urban, peri urban and core urban, ఈ మూడు ప్రాంతాలలో కూడా డివైడ్ చేసి అటు ఇవాళ మొత్తం భూములు ఏవైతే ఉన్నాయో ఇక్కడికి వెళ్ళి కీలకమైన పారిశ్రామిక భూములన్నింటినీ కూడా ఇవాళ ఐదు లక్షల కోట్ల భూములన్నీ ఐదు వేల కోట్లకు అమ్మేసి ఇవాళ లబ్ధి పొందే కార్యక్రమంలో ఈరోజు రేవంత్ రెడ్డి ఉన్నాడు. అదే రకంగా త్రిపుల్ ఆర్ పేరు మీద కావచ్చు, మూసీ పేరు మీద కావచ్చు, ఆయన బలంగా లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సో సమీప మున్సిపాలిటీ విలీనంతో దేశంలో అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్గా అవతరించిన greater Hyderabad municipal corporation G H M C ఒకటిగానే వస్తారా, మూడు కావచ్చు, మూడు ముక్కలు చేస్తారా అన్నది ఒకటి రెండు రోజుల్లో తేలనుంది. రెండు వేల యాభై మూడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో GHMC పన్నెండు జోన్లు, అరవై సర్కిళ్ళు, మూడు వందల వార్డులుగా విభజించిన విషయం తెలిసిందే. దీనికి పరిపాలనా సౌలభ్యం కోసం మూడు కార్పొరేషన్లు విభజించినట్లు కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన మ్యాపింగ్ పూర్తయిందని ఉన్నతాధికారులు చెప్తున్నారు. ఇందుకు అనుగుణంగానే సైబరాబాద్ పరిధిలోని మూడు జోన్లకు, మల్కాజ్గిరి మూడు జోన్లకు వినయ్ కృష్ణారెడ్డిని ప్రత్యేక అదనపు కమిషనర్గా నియమించారని అంటున్నారు. GHMC పాలక మండలి గడువు మంగళవారం పది తేదీన ముగిస్తుంది, అంటే రేపే, రేపటితో ముగిస్తుంది. సో వారి పాలక మండలి ఉన్న సమయంలో ఏం చేస్తే సాంకేతిక చట్టపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందుకే పదవ తేదీ తర్వాత విభజనపై అధికారికంగా నిర్ణయం తీసుకోవాలని సర్కారు నిర్ణయించినట్లు సమాచారం. భారీ కార్పొరేషన్, భారీ జనాభా. తెలంగాణ కోర్ అర్బన్ రీజన్ పరిధిలో ఏడు కార్పొరేషన్లు, ఇరవై మున్సిపాలిటీలు విలీనం చేస్తూ గత ఏడాది డిసెంబర్ మూడున ప్రభుత్వం GHMC ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఇందుకు ఒకటి పాయింట్ ఒక కోటి ముప్పై నాలుగు లక్షల జనాభాకు మెరుగైన పౌర సేవలు అందించేందుకు కార్పొరేషన్ విభజించాలని భావిస్తున్నారు. ఇందులో బాగా మొత్తం ఏరియాను పునర్వ్యవస్థీకరించారు. ఈ క్రమంలో వార్డులు, సర్కిళ్ళు, జోన్లు, సరిహద్దులు మారాయి. నూట యాభై డివిజన్లు ఉన్న పూర్వ GHMC ప్రస్తుతం రెండు వందల నలభై ఎనిమిది డివిజన్లు ఏర్పాటు కాగా జనసాంద్రత తక్కువగా ఉన్న విలీన మున్సిపాలిటీలకు యాభై రెండు డివిజన్లు విభజించారు. కోర్ ఏరియాతో పాటు పాతబస్తీ, శంషాబాద్ వైపు ప్రాంతాలను ఆరు జోన్లను ఏర్పాటు చేసే కార్పొరేషన్ GHMC పేరే ఉంటుందని చెబుతున్నారు. ఇక్కడ జనాభా అరవై ఎనిమిది లక్షల వరకు ఉంటుందని అంచనా. పశ్చిమ వైపు మూడు జోన్లతో సైబరాబాదు, తూర్పు వైపు మూడు జోన్లతో మల్కాజ్గిరి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని ప్రచారం జరుగుతుంది. సైబరాబాద్లో సుమారు ముప్పై ఐదు లక్షలు, మల్కాజ్గిరిలో ముప్పై ఒక లక్ష జనాభా ఉండే అవకాశం ఉంది. సో అధికారిక వర్గాలు తెలిపాయి. ఇలా ఉంటే చారిత్రక నేపథ్యంలో సికింద్రాబాద్ పేరు ఒక కార్పొరేషన్ పెట్టాలని డిమాండ్ తెరపైకి వచ్చాయి. దీనిపై సర్ సర్కార్ ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. అన్ని విషయాలపై పదకొండవ తేదీన స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. సో పాలక మండలి గడువు పదో ముగిసే పదవ తేదీన కూడా కార్పొరేషన్ విభజనకు సంబంధించిన ఉత్తర్వులు వెలువడే అవకాశం లేకపోలేదని ఒక అధికారి చెప్పారు. సో ఈ నెల పదకొండవ తేదీ నుంచి GHMC ప్రత్యేక పాలన రాబోతుంది. దాదాపు పదేళ్ల తర్వాత ప్రత్యేక అధికారుల పాలన రానుంది. రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పద్నాలుగు మార్చి వరకు పాలక మండలి ఉండగా, ఆ తర్వాత పదహారు ఫిబ్రవరి తేదీన పాలక మండలి కొత్త కొలువుదీరి జిహెచ్ఎంసీలో ప్రత్యేక పాలన కొనసాగింది. సో గత పడే పదేళ్లలో ఒక్కరోజు కూడా ప్రత్యేక అధికారి లేడు. ఇప్పుడు మూడు కార్పొరేషన్లు విభజించిన పక్షంలో GHMC ప్రత్యేక అధికారిగా కర్ణన్, సైబరాబాద్ కార్పొరేషన్లో సృజన, అలాగే మల్కాజ్గిరిలో వినయకృష్ణారెడ్డి ప్రత్యేక అధికారులుగా ఉంటారని సమాచారం. బుధవారం నుంచి తదుపరి ఎన్నికలు జరిగే వరకు స్పెషల్ ఆఫీసర్ల పాలన ఉంటుంది. మున్సిపల్ ఎన్నికల తర్వాత ఫలితాలను బట్టి GHMC ఎన్నికల నిర్వహణపై ప్రభుత్వం ముందుకు వెళ్తుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. సో ఈ రకంగా చూసుకుంటే జిహెచ్ఎంసీలో చాలా కీలకంగా రేపు తెలంగాణ రాజకీయాలను ప్రభావితం చేసేదే GHMC అనేదాన్ని రేవంత్ రెడ్డి గమనించాడు. ఇక్కడనే డీలిమిటేషన్ తర్వాత ఎమ్మెల్యే సీట్లు కూడా పెరుగుతున్నాయి. ఇక్కడనే ఆర్పిఐ పార్టీ, తెలంగాణ రాజకీయ కూటమి ఇదే ప్రాంతాన్ని చాలా సీరియస్గా తీసుకొని రేపు ముందడుగు పోతుంది. ఇరవై ఒక్క తారీఖు మేము కూడా ఇవాళ దీని మీద ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని, ముఖ్యంగా రౌండ్ టేబుల్ సదస్సు, తెలంగాణలో GHMC ఎన్నికల్లో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ ఆవశ్యకత మీద మా కార్యక్రమం కూడా ఉండబోతుంది. సో ఈ విషయంలో మీ యొక్క అభిప్రాయాలను కూడా తెలియజేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్.